Hello guys, welcome back to our YouTube channel. So friends, ఈరోజు మీకు ఈ వీడియో చేయడానికి one of the main reason ఏంటంటే, తెలంగాణ రీసెంట్గా రిలీజ్ చేసిన గ్రూప్ వన్ నోటిఫికేషన్లో మనకి వన్ ఫిఫ్టీన్ DSP వ్యాకెన్సీస్ ఉన్నాయి. Totally we have one fifteen deputy superintendent of police vacancies. So మీకు ఈ జాబ్ చేయాలంటే, దీనికి అప్లై చేయాలంటే కొన్ని ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ కావాలి, యాజ్ వెల్ యాజ్ మీకు బేసిక్గా ఏజ్ క్రైటీరియా ఉండాలి. దీనికి ఏజ్ క్రైటీరియా సపరేట్ ఉంది. డిఎస్పికి కానీ, డిప్యూటీ జైలర్కి కానీ, జైలర్ జైలర్కి కానీ, జైలర్ సూపరింటెండెంట్ జైల్ సూపరింటెండెంట్కి కానీ, as well as excise superintendent excise superintendent ఈ పోస్టులకి సపరేట్ ఏజ్ క్రైటీరియా ఉంది. వీటికి సపరేట్ ఏజ్ క్రైటీరియా ఉంది. కాబట్టి మీకు ఈ విషయం తెలిసి తెలవాల్సి ఉంటుంది. మీరు మీరు TSPSC గ్రూప్ వన్ ఎగ్జామినేషన్కి మీరు డిఎస్పికి ఎలిజిబులా కాదా అని మీరు పెట్టే ముందు, సెలెక్ట్ చేసే ముందు మీకు ఏజ్ క్రైటీరియా ఏం కావాలో తెలియాలి. కాబట్టి మీకు బేసిక్ ఇన్ఫర్మేషన్ ఉండాలి. కాబట్టి ఈ వీడియో చేయడం జరుగుతుంది. యాజ్ వెల్ యాజ్ దీనికి సపరేట్గా ఫిజికల్ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. ఈ ఫిజికల్ రిక్వైర్మెంట్స్ ఏంది కూడా డిస్కస్ చేద్దాం. ప్లస్ ఎగ్జామ్ ప్యాటర్న్ డిస్కస్ చేద్దాం. నెక్స్ట్ మీరు ఎగ్జామ్ రాసిన తర్వాత, సెలెక్ట్ అయిన తర్వాత మీకు ట్రైనింగ్ ఎలా ఉంటుంది. ఈ ట్రైనింగ్ కూడా టూ పార్ట్స్గా ఉంటుంది. Indoor training as well as outdoor training ఉంటుంది. సో ట్రైనింగ్ అయిన తర్వాత మీకు పోస్టింగ్ ఇస్తారు. పోస్టింగ్ ఇచ్చిన తర్వాత మీ ప్రమోషన్ ఛానల్ ఎలా ఉంటుంది. జాబ్ ఎక్కిన తర్వాత ప్రతి ఆస్పిరెంట్కి తెలియాల్సింది ఏంటంటే మీ ప్రమోషన్ ఛానల్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. మీకుండే ప్రమోషన్ ఛానల్ ఏంది అది కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ప్లస్ నెక్స్ట్ మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే శాలరీ యాజ్ వెల్ యాజ్ ఒక డిఎస్పికి ఇచ్చే ఫెసిలిటీస్ ఏంది, స్టేట్ గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చే ఫెసిలిటీస్ ఏముంటాయి, ఇవన్నీ ఈ వీడియోలో కంప్లీట్గా నేను డిస్కస్ చేస్తాను. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. యాజ్ వెల్ యాజ్ ఈ మీరు ఈ వీడియోని చూసి మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేరు. మన video around ten thousand to twenty thousand, even కొన్ని వీడియోస్ థర్టీ ఫైవ్ థౌసండ్ వరకు కూడా చూస్తున్నారు బట్ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి. లైక్ చేస్తే మాకు ఒక మోటివేషన్ లాగా ఉంటుంది. మీకోసం మేము కష్టపడి వీడియోస్ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మీ లైక్స్ అని మీ లైక్సే మాకు ఒక మోటివేషన్ లెక్క వర్క్ చేస్తాయి. సో గైస్, మనం చూసుకుంటే TSPSC ఇచ్చిన గ్రూప్ వన్ నోటిఫికేషన్లో మనందరికీ తెలిసిన ఫ్యాక్ట్ ఏంటంటే around we have one fifteen vacancies. మనకు టోటల్గా నూట పదిహేను పోస్టులు ఉన్నాయి. ఈ నూట పదిహేను పోస్ట్ అనేది multi zone one as well as multi zone టూకి డివైడ్ చేశారు. ఇవి మనం చూద్దాం, నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ప్లస్ మీరు ఒక డిఎస్పిగా సెలెక్ట్ అయితే మాకు వచ్చే శాలరీ ఎంత సార్ అని అంటారు. మీరు శాలరీ ఎంత అంటే మీకు బేసిక్ పే అనేది స్టార్టింగ్లో fifty eight thousand eight fifty ఉంటుంది. ఇది స్టార్టింగ్. ప్లస్ మీరు టోటల్గా మీ మీ టోటల్ జాబ్ టెన్యూర్లో మీరు ఎండ్ వరకు వచ్చే కల్లా మీ basic pay around one lakh thirty seven thousand fifty rupees అవుతుంది. ఇది జస్ట్ బేసిక్ పే మాత్రమే.
ఇది మీకు ఇచ్చే వాళ్ళు బేసిక్ పే మాత్రమే. ఈ బేసిక్ పే కాకుండా ప్రతి గవర్నమెంట్ ఎంప్లాయీకి కొన్ని అడిషనల్ బెనిఫిట్స్ ఉంటాయి. Like they are like H R A, house rent allowance అంటారు, హెచ్ఆర్ఏ అంటారు. ప్లస్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు సపరేట్గా అడిషనల్ హెచ్ఆర్ఏ ఒకటి ఉంటుంది, అడిషనల్ హెచ్ఆర్ఏ. ప్లస్ గవర్నమెంట్ మీకు ఎవ్రీ టైం డిఏ ప్రకటిస్తుంది, డియర్నెస్ అలవెన్స్. ఇవన్నీ ఫెసిలిటీస్ కలుపుకుంటే మీకు around starting salary eighty thousand వచ్చే ఛాన్స్ ఉంది. ఎయిటీ థౌసండ్ ప్లస్సే వస్తుంది. మీరు DSP జాబ్ కొడితే మీ starting salary eighty thousand plus ఉంటుంది. ప్లస్ ఇవి కాకుండా శాలరీ కాకుండా మీకు ఎక్స్ట్రా ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. లైక్ మీకు గవర్నమెంట్ ఓన్ వెహికల్ ప్రొవైడ్ చేస్తుంది. ఇది అఫీషియల్ పర్పస్ కోసం ఒక వెహికల్ ప్రొవైడ్ చేస్తుంది. ఆ వెహికల్తో పాటు మీకు డ్రైవర్ ఉంటారు, ప్లస్ మీకు సెక్యూరిటీ గార్డు కూడా ఉంటారు. సో ఇన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. మీరు ఒక DSP ఉద్యోగం కొడితే అంత ఈజీ కాదు. మీరు ఎంత కష్టపడతారో మీకు అన్ని బెనిఫిట్స్ కూడా ఉంటాయి. మీకు లైఫ్లో చాలా అంటే సోషల్ స్టేటస్ కూడా పెరుగుతుంది. మీ సోషల్ స్టేటస్ కానీ, మీ ఫ్యామిలీ స్టేటస్ కానీ, మీకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానీ అన్నీ క్లియర్ అవుతాయి. As well as one of the important thing ఏంటంటే మీరు సొసైటీని సర్వ్ చేయొచ్చు, సొసైటీని లార్జ్ స్కేల్లో సర్వ్ చేయొచ్చు, లార్జ్ స్కేల్లో సర్వ్ చేసే ఛాన్స్ వస్తుంది. సో ఇది ప్లస్ నెక్స్ట్ మీరు ఒక హైరార్కీ అబ్జర్వ్ చేస్తే ఇది మన టోటల్ తెలంగాణ పోలీస్ డిపార్ట్మెంట్ యొక్క హైరార్కీ. ఇందులో మనకు తెలిసిన ఆల్రెడీ మనకు తెలుసు, basically every mandal will have police station. ప్రతి మండల్కి ఒక పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఈ పోలీస్ స్టేషన్కి హెడ్ ఎవరు ఉంటారు? ఎస్హెచ్ఓ అంటాం, స్టేషన్ హౌస్ ఆఫీసర్ హెడ్ ఉంటారు. ఈ ఎస్హెచ్ఓ కూడా రూరల్ ఏరియాస్ ఉంటాయి కదా, రూరల్ ఏరియాస్కి ఎస్ఐని అపాయింట్ చేస్తారు, మోస్ట్లీ ఎస్ఐస్ ఉంటారు. అదే అర్బన్ ఏరియాస్ చూసుకుంటే, అర్బన్ ఏరియాస్ కానీ సిటీస్ లైక్ హైదరాబాద్ చూసుకుంటే అక్కడ మీకు S H O station house officer C I ఉంటారు, సర్కిల్ ఇన్స్పెక్టర్ సిఐ ఉంటారు. వీళ్ళ కింద సెక్టార్ ఎస్ఐ అని ఉంటారు, ప్రతి సెక్టార్కి సెక్టార్ ఎస్ఐ అని ఉంటారు. ఇది కాబట్టి ఫస్ట్ ఏంది, కానిస్టేబుల్స్ ఉంటారు, నెక్స్ట్ ఎస్ఐ, నెక్స్ట్ సిఐ, దాని తర్వాత వీళ్ళందరి పైన ఉండేది D S P, deputy superintendent of police అంటాము. DSP వీళ్ళందరికీ హెడ్ ఉంటారు. కాబట్టి మీ కింద అరౌండ్ ఫోర్ మెంబర్స్ సిఐ ఉంటారు, అరౌండ్ ఎయిట్ మెంబర్స్ ఎస్ఐ ఉంటారు, hundred to two hundred constables ఉంటారు, hundred to two hundred constables ఉంటారు. మీరు ఉద్యోగం కొడితే మీ కింద ఇంతమంది వర్క్ ఫోర్స్ పనిచేస్తారు. అంటే వీళ్ళందరికీ మీరు అడ్మినిస్ట్రేటివ్ బాస్. అంటే బాస్ అంటే ఏదో అలా కాకుండా మీకు ఒక సిస్టమేటిక్ వేలా వీళ్ళందరినీ మెయింటైన్ చేసి లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి. ఇంత ఫోర్స్ తోటి మీరు లా ఆ రెస్పెక్టివ్ డివిజన్లో మీకు ఎక్కడైతే అలాకేట్ చేస్తారో ఒక స్టేట్లో, అక్కడ మీరు ఇదంతా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి ఇంతమంది ఫోర్స్ మీ కింద వర్క్ చేస్తారు అన్నట్టు. సో గైస్, మన మనం తెలుసుకోవాల్సిన one of the main fact ఏంటంటే ప్రమోషన్ ఛానల్ ఎలా ఉంటుంది. ఫర్ సపోజ్ మీరు ఆల్రెడీ ఉద్యోగం కొట్టారు, ట్రైనింగ్ అయిపోయింది. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మీకు ఫస్ట్ స్టార్టింగ్ పోస్టింగ్ ఇస్తారు. ఏదైనా డివిజన్లో తెలంగాణలో చాలా డివిజన్స్ ఉన్నాయి కదా, around ninety four plus divisions ఉన్నాయి. ఈ డివిజన్లో మీకు పోస్టింగ్ ఇస్తారు. ఈ పోస్టింగ్ ఎలా ఉంటుందంటే, ఫర్ సపోజ్ మీరు multi zone one, multi zone two అని వ్యాకెన్సీస్ ఉన్నాయి. మల్టీ జోన్ వన్లో కొడితే మీకు మల్టీ జోన్ వన్లోనే ఉంటుంది. మల్టీ జోన్ వన్లోనే ఎక్కడైనా మీకు DSP పోస్ట్ ఇవ్వచ్చు. మల్టీ జోన్ టూలో జాబ్ కొడితే మల్టీ జోన్ టూలోనే మీరు ఏ డివిజన్లో అయినా సరే మీకు జాబ్ ఇచ్చే ఛాన్స్ ఉంది. ఇచ్చిన తర్వాత మీకు నెక్స్ట్ ప్రమోషన్ ఏంటంటే అడిషనల్ ఎస్పీ. అరౌండ్ ఒక eight years or ten years work చేసిన తర్వాత మీకు ఇచ్చే promotion additional S P. Additional S P ఇచ్చిన తర్వాత ఎస్పీ ఇస్తారు. ఫర్ సపోజ్ మీరు ఇప్పుడు DSP అయ్యారనుకోండి, నెక్స్ట్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో DSP అయ్యారు డిసెంబర్ కల్లా, next two thousand thirty four or thirty five ఈ ఇయర్ కల్లా మీరు ఖచ్చితంగా IPS అవుతారు, Indian police service. Basically I P S అవ్వాలంటే యూపీఎస్సీ ఎగ్జామ్ రాయాలి, యూపీఎస్సీ ఎగ్జామ్ రాయాలి. యాజ్ వెల్ యాజ్ మనకు టోటల్గా ఉన్న ట్వంటీ నైన్ స్టేట్స్ ఉన్నాయి కదా, ట్వంటీ నైన్ స్టేట్స్లో మీరు ఎక్కడైనా వేయచ్చు. క్యాడర్ అనేది తెలంగాణనే రావాలని గ్యారంటీ లేదు, తెలంగాణనే వస్తుందని గ్యారంటీ లేదు. తెలంగాణలో ఫర్ సపోజ్ ఎయిట్ వ్యాకెన్సీస్ ఉంటే టాపర్ ఉంటాయి, మీరు ఎవరు ముందు పెట్టుకోకుండా మీరు పెట్టుకుంటే మీకు వచ్చే ఛాన్సెస్ ఉంది. లేకపోతే మీరు ఫర్ ఎగ్జాంపుల్ you యూపీకి వెళ్ళొచ్చు, హర్యానా వెళ్ళొచ్చు, త్రిపుర వెళ్ళొచ్చు. కానీ బట్ DSP కొడితే మాత్రం టెన్ ఇయర్స్ పీరియడ్లో తెలంగాణలో IPS అయ్యే అవకాశం ఉంది. విత్ ఇన్ తెలంగాణ స్టేట్లోనే మీరు ఇండియన్ ప్రమో ఇండియన్ పోలీస్ సర్వీస్గా మీకు ప్రమోషన్ వచ్చే ఛాన్సెస్ ఉంది. కాబట్టి చాలా సీరియస్గా ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. దీని తర్వాత ఎస్పీ ఎస్పీ ఇస్తారు. ఎస్పీ ఇచ్చిన తర్వాత సీనియర్ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్. దీని తర్వాత మీకు next promotion deputy inspector general of police అంటారు, DIG. దీని తర్వాత I G P, inspector general of police. Maximum అయితే DIG వరకు వెళ్తారు. మీరు ఒకవేళ యంగ్ ఏజ్ ట్వంటీ వన్కే కొడితే మీరు I G P, inspector general of police వరకు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. సో గైస్, ఇది ప్రమోషన్ ఛానల్. నెక్స్ట్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్కి వస్తే మీరు డిగ్రీ ఎనీ యూనివర్సిటీ నుండి డిగ్రీ కంప్లీట్ అయి ఉండాలి, డిగ్రీ కంప్లీట్ అయి ఉండాలి. As well as one of the important fact ఏంటంటే ఈ డిగ్రీ ఎప్పటి వరకు అయిపోయి ఉండాలంటే nineteenth February two thousand twenty four, అంటే ఈ రోజు ఆ రోజు నోటిఫికేషన్ వచ్చింది, ఆ రోజు వరకు మీకు డిగ్రీ కంప్లీట్ అయి ఉండాలి. ఒకవేళ even twentieth February two thousand twenty four date ఉన్నా you are not eligible, you are not eligible to apply for group one examination. ఇది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎనీ డిగ్రీ ఎలిజిబుల్, బట్ మీ డిగ్రీ అనేది nineteenth February two thousand twenty four లోపల కంప్లీట్ అయి ఉండాలి. ఇది మీకు కావాల్సిన educational qualifications. Next number of vacancies చూసుకుంటే టోటల్లీ వన్ ఫిఫ్టీన్ వ్యాకెన్సీస్ ఉన్నాయి. టోటల్లీ తెలంగాణ స్టేట్లో ఉన్న DSP vacancies one fifteen. ఇన్ని వ్యాకెన్సీస్ ఏ నోటిఫికేషన్లో రావు, బేసికల్లీ ఏ నోటిఫికేషన్లో రావు. టెన్ ఇయర్స్ అవుతుంది కాబట్టి మనకి ఇన్ని వ్యాకెన్సీస్ ఉన్నాయి. ప్లస్ ఇది తెలంగాణ స్టేట్లో first notification, first group one notification, first note group one notification with highest one fifteen D S P post.
ఇది చాలా చాలా గోల్డెన్ ఆపర్చునిటీ. ఈ ఆపర్చునిటీ మీరు మిస్ చేసుకుంటే మళ్ళీ ఫ్యూచర్లో ఇన్ని వ్యాకెన్సీస్ రావు గైస్, ఇన్ని వ్యాకెన్సీస్ రావు మీకు. లైక్ నేను చెప్తున్నా seriously, even one twenty vacancies తోటి గ్రూప్ వన్ వచ్చే ఛాన్స్ ఉంది. గ్రూప్ వన్ నోటిఫికేషన్ అందులో హార్డ్లీ మీకు like fifteen to twenty fifteen to twenty D S P పోస్టులు ఉండే ఛాన్స్ ఉంది. ఫిఫ్టీన్ టు ట్వంటీ ఎక్కడ, వన్ ఫిఫ్టీన్ ఎక్కడ చూడండి. వన్ ఫిఫ్టీన్ అనేది one of the highest vacancies. So just observe this number. Next multi zone వన్కి వచ్చే కల్లా మీకు ఫిఫ్టీ టూ ఉన్నాయి, మల్టీ జోన్ టూ వచ్చే కల్లా సిక్స్టీ త్రీ వ్యాకెన్సీస్ ఉన్నాయి. అండ్ కేటగిరీ వైజ్ చూసుకుంటే మల్టీ జోన్ వన్లో open category nineteen, B C A four, B C B four, B C C one, B C D three, B C E two, S C eight, S T five, E W S five. Multi zone two వచ్చే కల్లా twenty five open category, five B C A, five B C B, one B C C, three B C D, two B C E, nine S C, S T six, E W S six. So ఇవి category wise vacancies. Multi zone వన్కి ఫిఫ్టీ టూ ఉన్నాయి, మల్టీ జోన్ టూకి సిక్స్టీ త్రీ ఉన్నాయి. నెక్స్ట్ ఫిజికల్ రిక్వైర్మెంట్స్, ఇది చాలా ఇంపార్టెంట్ పారామీటర్. సో మీకు ఈ రిక్వైర్మెంట్స్ ఉంటేనే మీరు DSP పోస్ట్కి ఎలిజిబుల్. ఇవి లేకుంటే మీరు వేరే వేరే వ్యాకెన్సీస్ ఉన్నాయి కదా నాన్ యూనిఫామ్ జాబ్స్, వాటికి మాత్రమే ఎలిజిబుల్ అయి ఉంటారు. సో మీరు DSP అవ్వాలంటే మేల్ మేల్ ఆస్పిరెంట్స్ ఎవరైతే పురుషులు ఉంటారో వాళ్ళకి one sixty five centimetres height ఉండాలి. అండ్ ఎస్టీ ఒకవేళ ఎస్టీ వాళ్ళైతే వన్ సిక్స్టీ ఫోర్ ఉన్నా సరిపోతుంది. నెక్స్ట్ ఫీమేల్స్కి వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ హైట్ ఉండాలి, as well as forty five point five K G weight ఉండాలి. ఇది మన నోటిఫికేషన్లో ఇచ్చిన ఫిజికల్ రిక్వైర్మెంట్స్. ప్లస్ ఇవే కాకుండా మీకు చెస్ట్ మేల్స్కి ఏంటంటే చెస్ట్ అనేది eighty six point three centimetres ఉండాలి. చెస్ట్ ఫుల్ ఇన్స్పిరేషన్ దగ్గర ఇంత ఉండాలి. ప్లస్ ఫైవ్ సెంటీమీటర్స్ గాలి పీల్చుకున్నప్పుడు ఎక్స్పాన్షన్ అవ్వాలి. ఇది one one of the important fact ఇది. నెక్స్ట్ మీరు ఇంకోటి అబ్జర్వ్ చేసుకుంటే ఎస్టీ వాళ్ళకి వన్ సిక్స్టీ ఫోర్ సెంటీమీటర్స్ ఉంది. ప్లస్ వాళ్ళకి చెస్ట్ అనేది ఎయిటీ త్రీ పాయింట్ ఎయిట్ ఉంది. ఎయిటీ త్రీ పాయింట్ ఎయిట్ ఉన్నా సరిపోతుంది. ఇది మినిమం ఎక్స్పాన్షన్. అండ్ ఎక్స్పాన్షన్ చేసుకున్నప్పుడు ఫైవ్ సెంటీమీటర్స్ ఉండాలి. ప్లస్ మీకు I eye sight కూడా very very important. Eye sight అనేది సిక్స్ బై సిక్స్ అని మెన్షన్ చేశారు. మీకు డిస్టెన్స్ ఐ సైట్ అనేది సిక్స్ మీటర్స్ లోపల మీరు ఆ ఏబిసిడి అని వాళ్ళు వేస్తారు అన్నట్టు, అవి చదవాల్సి ఉంటుంది. సో ఇంకో ఇంపార్టెంట్ ఫ్యాక్ట్ మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ DSP వ్యాకెన్సీస్కి పీడబ్ల్యూడి ఉంటారు కదా, పర్సన్ విత్ డిసేబిలిటీ, వికలాంగులు అంటాం కదా, ఈ వికలాంగులు ఈ DSP వ్యాకెన్సీస్కి they are not eligible. వాళ్ళ ఫిజికల్ రిక్వైర్మెంట్స్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఈ వ్యాకెన్సీస్కి మాత్రము పరిమితం చేయలేదు. వాళ్ళు నాన్ యూనిఫామ్ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చు.
సో గైస్, మనం చెప్పాము కదా ఆల్రెడీ ట్వంటీ వన్ ఇయర్స్ అనేది minimum minimum twenty one years minimum ఉంది, థర్టీ ఫైవ్ ఇయర్స్ అనేది మ్యాక్సిమం ఉంది. ఇప్పుడు తెలంగాణ స్టేట్లో థర్టీ ఫైవ్ ఇయర్స్ మ్యాక్సిమం ఉంది. ఇది కాకుండా మీకు కొన్ని రిలాక్సేషన్స్ ఉంటాయి. If at all if you are government employee మీకు అప్ టు ఫైవ్ ఇయర్స్, అంటే మీ సర్వీస్ టూ ఇయర్స్ ఉంటే టూ ఇయర్స్, మీ service already five years complete అయితే ఫైవ్ ఇయర్స్ ఇది మీకు ఎలిజిబుల్ ఉంటుంది. ప్లస్ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అయితే త్రీ ఇయర్స్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎన్సీసీ వాళ్ళకి three years, S C S T B C E W S వీళ్ళకి త్రీ ఇయర్స్, అంటే థర్టీ ఫైవ్ ఇయర్స్ ఉందనుకోండి ప్లస్ ఫైవ్ అంటే forty years, S C S T B C E W S forty years ఉన్న eligible. So next how to clear it అంటే మీకు ఇప్పుడు గ్రూప్ వన్ ఎగ్జామినేషన్ ఎన్ని వ్యాకెన్సీస్ ఉన్నాయి, ఫిజికల్ రిక్వైర్మెంట్స్ ఏంది, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏంది డిస్కస్ చేశాము. నెక్స్ట్ మనకు ఉన్న చాలామంది ఫ్రెషర్స్ ఉన్నారు కాబట్టి మీకోసం చెప్తున్నా. మనకి ఏంటంటే T S P S C group one first preliminary examination conduct చేస్తుంది. ఈ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ ఏంటంటే one is to one fifty questions ఉంటాయి, వన్ ఫిఫ్టీ ఎంసీక్యూ క్వశ్చన్స్ ఉంటాయి. ఇందులో మీకు వచ్చిన మార్క్స్ని బట్టి మెయిన్స్ ఎగ్జామినేషన్కి one is to fifty one is to fifty రేషియోలో మీకు సెలెక్ట్ చేస్తారు. దీని తర్వాత ఇంటర్వ్యూ ఏం లేదు, ఇంటర్వ్యూ లేదు, డైరెక్ట్ మీకు మీకు వచ్చిన తర్వాత మీకు మెరిట్ లిస్ట్ ఇస్తారు. One is to two one is to two merit list, certificate verification ఇస్తారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్. దీని తర్వాత ఫైనల్ సెలెక్షన్ లిస్ట్ ఇస్తారు. ఫైనల్ సెలెక్షన్ లిస్ట్ ఇచ్చిన తర్వాత వీళ్ళకి మెడికల్ చెకప్ ఉంటుంది. మెడికల్ చెకప్ అంతా క్లియర్ అయిన తర్వాత వీళ్ళకి ట్రైనింగ్ పంపుతారు. ట్రైనింగ్ అనేది వన్ ఇయర్ ట్రైనింగ్ ఉంటుంది. ఈ one year training indoor as well as outdoor training ఉంటుంది. ఈ ట్రైనింగ్ అయిన తర్వాత మీకు పోస్టింగ్ ఇస్తారు మీ రెస్పెక్టివ్ ఏదైనా డివిజన్లో. మీ మల్టీ జోన్ వన్ అయితే multi zone one, multi zone two అయితే మల్టీ జోన్ టూలో ఎక్కడైనా మీకు పోస్టింగ్ ఇచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో గైస్, ఇది DSP కావాల్సిన అర్హతలు, ఏజ్ లిమిట్, వాళ్ళకి కావాల్సిన హైట్, ప్లస్ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఇవన్నీ డిస్కస్ చేయడం జరిగింది. సో ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ గైస్. మీరు జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, ఈ నోటిఫికేషన్లో మీరు DSP job కొడితే టెన్ ఇయర్స్ లోపట, down the line ten years లోపట మీరు IPS అవుతారు. ఇది యూపీఎస్సీ రాస్తే మాత్రమే వస్తుంది, ఆల్ ఓవర్ ఇండియా తోటి కాంపీట్ చేస్తే వచ్చే జాబు. దీన్ని మీరు తెలంగాణలో DSP కొడితే టెన్ ఇయర్స్లోనే మీకు IPS అయ్యే ఛాన్సెస్ ఉంది. కన్ఫర్డ్ అంటారు, conferred I A S I A S conferred I P S అని మనం వినే ఉంటాం. సో మీరు కన్ఫర్డ్ IPS అవుతారు. సో మీరు తెలంగాణలో ఎక్కడైనా సరే ఒక డిస్టిక్కి థర్టీ త్రీ డిస్టిక్స్ ఉన్నాయి కదా, ఈ థర్టీ త్రీ డిస్టిక్స్కి మీరు ఎస్పీ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇంత గోల్డెన్ ఆపర్చునిటీ మళ్ళీ రాదు గైస్. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్లో చెప్పారు September or October, September or అక్టోబర్లో మీకు మెయిన్స్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అంటే హార్డ్లీ మనకి ఎంత ఉంది, six to seven months time ఉంది.
ఈ సిక్స్ టు సెవెన్ మంత్స్ టైంలో మీరు గట్టిగా సీరియస్గా ప్రిపేర్ అవుతే, ఒక స్ట్రాటజిక్ ప్లానింగ్ వేసుకొని మంచిగా ప్రిపేర్ అవుతే మీరు DSP జాబ్ కొట్టొచ్చు, DSP జాబ్ కొచ్చు కొట్టొచ్చు టెన్ ఇయర్స్ లోపల IPS కూడా అవ్వచ్చు. సో మంచిగా సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. As well as one of the important thing ఏంటంటే, మీరందరు చాలామంది వీడియోస్ చూస్తున్నారు, మన వీడియోస్ చాలామంది చూస్తున్నారు. లైక్ ఈవెన్ వన్ డే లోపలనే ten thousand to twenty thousand members watch చేస్తున్నారు, కానీ చాలా తక్కువ మంది మాత్రమే లైక్ చేస్తున్నారు. ఈ మీకోసము మేము అన్నీ తెలుసుకొని మీకోసం నియర్లీ డైలీ ఒక two to three hours spend చేసి మీకు హెల్ప్ అవుతుందని, మీకు ఒక మోటివేషన్ లెక్క ఒక గైడెన్స్ లాగా ఉంటుందని చెప్పేసి అన్నీ తెలుసుకొని మీకోసం ఈ వీడియో చేస్తున్నాం. కాబట్టి జస్ట్ ఒక లైక్ మాత్రమే మీరు కొట్టాల్సింది, పక్కన లైక్ బటన్ ఉంటుంది కాబట్టి లైక్ చేయండి. యాజ్ వెల్ యాజ్ గ్రూప్ వన్కి ప్రిపేర్ అయ్యే మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఫ్రెండ్స్ కానివ్వండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, మీ రిలేటివ్స్ కానివ్వండి, ఎవరున్నా వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి రీచ్ అవ్వాలి. కా ఇది ఇంత ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీకోసం చాలామంది ఇవ్వరు, జస్ట్ నోటిఫికేషన్ ఏంది దానిలో ఉన్న డీటెయిల్స్ ఇస్తారు. కానీ నేను మేము మీకోసం పర్టిక్యులర్ కేటగిరీ ఓన్లీ ప్రతి దానికి ప్రతి పోస్ట్ కోడ్కి మేము ప్రిపేర్ చేస్తాం. నెక్స్ట్ డిప్యూటీ కలెక్టర్ ఉంది కదా, ఆర్డీఓ అంటాం దాన్ని, రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్, దానికోసం కూడా ఒక సపరేట్ వీడియో చేస్తాను. Thank you guys, thank you for watching this video.